హాయ్ అండి అందరికీ. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయే పాలకోవా లాంటి స్వీట్ ఈరోజు అయితే తయారు చేశానండి. మరి ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి మనకి కావలసిన ఇంగ్రీడియంట్ ఏంటో చూసేద్దామా? మనకి స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి కళాయి లాంటి ఒక చిన్నది పెట్టేసుకుందాం. ఇందులో ఒక రెండు గ్లాసులు పాలు వేసుకుందాం. ఈ పాలు వేసుకున్నాక ఈ పాలు మనకి వేడవుతాయి కదండి. పాలు ఇవి చూసారు, బాగా వేడయ్యాయి పాలు. ఇందులో మనం ఒక మూడు స్పూన్లు షుగర్ వేసుకుందాం. ఇంకా స్వీటు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ స్పూన్ షుగర్ యాడ్ చేసా. షుగర్ వేసాక మనం ఇప్పుడు ఈ పాలని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి స్వీటు తినేటప్పుడు మంచి ఫ్లేవర్ రావడానికి నేనైతే ఒక రెండు మూడు యాలకులు పౌడర్ అయితే ఇందులో వేసుకున్నాను. ఈ యాలకులు పౌడర్ వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోన ఒక రెండు మూడు స్పూన్ స్పూన్ల కార్న్ పౌడర్ అయితే వేసుకున్నా. కార్న్ పౌడర్ ఇది గిన్నెలో వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ పౌడర్ని అయితే మనం బాగా కలుపుకుందాం. ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పాలులో మనం ఈ కలుపుకున్న ఈ కార్న్ పౌడర్ వాటర్ని అయితే ఇందులో వేసుకుందాం. ఈ వాటర్ వేసుకున్న వెంటనే పాలు అనేవి మనకి బాగా చిక్కగా అయిపోతాయి అన్నమాట. అందుకే మనం ఉండలు కట్టకుండా పాలను బాగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి వెంటనే గట్టి పడిపోతాయి అన్నమాట పాలు. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక రెండు మూడు బాదం పిక్కలు నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా బాదం పిక్కలు వేసుకుంటే మనకి తినేటప్పుడు కొంచెం బాగుంటుంది టేస్ట్ స్వీట్ అనేది. ఫైనల్గా అయితే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులో అయితే ఈ పాలు స్వీట్ అన్నమాట ఇది తయారైపోయింది కదా. ఇది ప్లేట్లో వేసుకున్న ఒక ఇరవై నిమిషాలు చల్లగా అయిపోతుంది కదా. అప్పుడు మనం ఒక శాఖ తీసుకొని ఇలా చిన్న చిన్న పీస్గా కట్ చేసుకుందాం. మనకి ఇరవై నిమిషాలైనా కూల్ అయిపోవాలన్నమాట. అప్పుడు ఇలా చూసారా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అంతే అండి. మనకి పాలు ఉంటే చాలు, ఇలా మంచిగా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు అంతే అండి. చాలా సింపుల్, చాలా ఈజీ, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సాఫ్ట్ సాఫ్ట్గా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ.
అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, నచ్చిన వీడియోని చూసి చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు కూడా ఈ స్వీట్ని తయారు చేయండి.